యూట్యూబ్ నమస్కారం, bapanapalli sarees Bapatla. ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ వచ్చేసరికి ఖాదీ సిల్క్ అండి ఇది.
ఓకే.
యాక్చువల్గా ఆఫర్లో డిస్కౌంట్ ఇస్తున్న ప్యాక్ ఇది.
ఆహా, ఖాదీ సిల్క్.
ఖాదీ సిల్క్ అనమాట ఇది.
ఓకే ఓకే,
యాక్చువల్గా ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీ టస్సర్ టైప్ ఉంటుంది.
టస్సర్ టైప్ వస్తుంది.
టస్సర్ టైప్ ఉంటుంది, కింద జెరీ వీవింగ్ వచ్చేస్తుంది, ప్రింటెడ్ కాన్సెప్ట్.
ఆహా, ఓకే.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది కంపల్సరీగా ఇలా సెల్ఫ్ ఇస్తాడు, కొన్ని కాంట్రాస్ట్ వస్తే కాంట్రాస్ట్ ఇస్తారు. సెల్ఫ్ అయితే ఇలా స్మాల్ డాట్స్ వస్తుంటాయి. ఒక్కో దాంట్లో డిజైన్ 4 to 5 colours వస్తుంటాయి. దీనిలో ఒకసారి 8 కలర్స్ కూడా రావచ్చు.
ఆహా,
ఇప్పుడు బాందిని కాన్సెప్ట్ అన్నమాట ఇది.
Okay. So sari colour combinations కూడా మంచి Trending కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. బాందిని డిజైన్ అనేది మిడిల్ అంతా కూడా మనకు ప్రింటెడ్ వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి జరీ ప్యాటర్న్ అయితే వస్తుంది. కలర్ ఆప్షన్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి మెరూన్. ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి 500 2 పీసెస్, 500కి 2 పీసులు ఇస్తారు.
500కి 2. ఆహాహా, okay
Shipping additional,
okay. Shipping charges అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. బట్ ఇవన్నీ కూడా ఏంటంటే డైలీ వేర్ పర్పస్కి బాగుంటుంది. ఇంకా పెట్టుబడులకి కూడా తీసుకోవచ్చు సార్. మిస్టేక్స్ ఏం కాదు కదా?
మిస్టేక్ ఉండదు, మొత్తం ఫ్రెష్ ప్యాకే.
ఓకే, మిస్టేక్స్ ఏం కాదు కాబట్టి సో పెట్టుబడి పర్పస్కి కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. మంచి pink colour combination with beautiful pattern అండి. సో ప్రతి డిజైన్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. bapatla అండి, bapatla లో ఉంటుంది షాప్ అయితే. కంప్లీట్ అడ్రస్ అంతా కూడా మనం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏదైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి number sir number, so contact అవ్వచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ మరొక design, okay, wine colour with leaf డిజైన్తో వచ్చింది. పళ్ళు అండ్ బోర్డర్ చూస్తున్నారు కదా, complete zari border. Next beautiful yellow colour combination అండి. నెక్స్ట్ సూపర్ కలర్, మరొక super colour, next green colour, orange and maroon. Nice. So feel కూడా ఒకసారి చూద్దాము మనం పట్టుకుంటే ఎలా. ఓకే, లైక్ టస్సర్ అయితే వస్తుంది లైట్గా.
టసర్ ఫీల్ టైప్ వస్తుంది. ఫ్యాబ్రిక్ రఫ్ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే, అగైన్ మనకు బాందిని డిజైన్లోనే మంచి పెసర గ్రీన్ కాంబినేషన్తో ఉందండి శారీ అయితే. పళ్ళు ఇలా హైలైట్గా ఉంటుంది, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్మాల్ బాందిని ఇస్తాడు.
ఓకే,
దీనిలో నీళ్ళు 8 కలర్స్ మ్యాచ్.
ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. మోడల్లో టూనే అని కాదు, వీడియో అంతటిలో ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మోడల్ని బట్టి కలర్స్ కూడా మనకు చేంజ్ అవుతూ ఉన్నాయి. కొన్ని మంచి డార్క్ షేడ్స్ వచ్చాయి, కొన్ని పేస్టల్ షేడ్స్ వచ్చాయి, రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. సో ఇవి అన్నమాట కలర్ ఆప్షన్స్.
అండ్ మరొక super colour, beautiful pink.
resellers అయితే అసలు ఆలోచించక్కర్లేదు, ఈ రేటుకి డెడ్ చీప్ వచ్చినట్టు అనమాట.
Okay, nice. పెద్ద పెద్ద bandhani designs. Next beautiful colour and మరొక super colour, nice. Okay, okay, colours చూసారు కదా, సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రీసేల్ పర్పస్కి కావాలి అనుకున్న వారు కొంచెం త్వరగా కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్. ఓకే, సో మోడల్కి వచ్చి మీకు ఒకటి కలర్ అంటే మనం ఓపెన్ చేయడం జరుగుతుందండి. మిగిలినవన్నీ కూడా అదే ప్యాటర్న్ వస్తుంది కాబట్టి కలర్ ఆప్షన్స్ అనేది చూపిస్తున్నాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, మరొక super colour combination. Next beautiful colour, colours highlight colours.
ఎక్కువ టోటల్ మీకు బాందినీనే ఇస్తున్నాను. మ్యాక్సిమం ఇప్పుడు చూపించిన వాళ్ళు కూడా 80% బాందినీ కాన్సెప్ట్ చూపించింది నేను.
ఓకే,
ప్రస్తుతం బాందిని ఫాస్ట్ సేల్ ఉంది. కలర్స్ అన్ని కూడా ఫ్రూటీ మ్యాచింగ్ వచ్చేస్తాయి. Total fruity colour matching వచ్చేస్తాయి.
okay,
ఎవరైనా గిఫ్ట్కి ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట.
బాగుంటుంది శారీ బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు కంఫర్టబుల్గా ఉన్నటువంటి ప్రైస్ అయితే ఉంటుందండి. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి.
ఇది కాంట్రాస్ట్, సేమ్ ఫ్యాబ్రిక్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది కూడా మనకు సేమ్ ఫ్యాబ్రిక్లో సార్. ఓకే ఓకే, డిజైన్ కూడా మనకు బోర్డర్స్ అనేది డబుల్ బోర్డర్స్ అయితే వచ్చాయండి. Pochampally style and zari pattern వస్తుంది. మిడిల్ అంతా కూడా మనకు బాందని డిజైన్లోనే కొంచెం డిఫరెంట్గా ఉంది, చూడొచ్చు కలర్. అండ్ మరొక సూపర్ కలర్, ఎల్లో కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. Nice. And next super colour combination, మరొక ప్యాటర్న్ అండి. కలర్ కూడా బాగుంది, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్.
అంటే 4 కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
Okay, next super colour green.
Dusty colour matchings అనమాట. కొంచెం క్లాస్ కలర్స్.
ఓకే,
దీనిలోనే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. డిజైన్ స్టైల్ మారుతుంది.
ఓకే,
టేస్ట్ ఏంటంటే క్లాసీ టేస్ట్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ వస్తాయి. ఇది కాంట్రాస్ట్ వస్తుంది,
ఓకే. సో బోర్డర్లో మనకు కాంట్రాస్ట్ కలర్ వస్తే పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది,
సెల్ఫ్ వచ్చింది అనుకోండి సెల్ఫ్లోనే ఉంటుంది.
సెల్ఫ్ వస్తుంది.
Okay, and next super design అండి.
చెక్స్ ప్యాటర్న్లో బాందిని డిజైన్ సెల్ఫ్ వస్తుంది.
బాగుంది డిజైన్ సెల్ఫ్.
ఇది కూడా మనకు కలర్ ఆప్షన్స్, 3 కలర్ ఆప్షన్స్, 3 కూడా మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి.
దీనిలో వచ్చి 3 కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని డిజైన్స్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఫ్యాబ్రిక్ స్టైల్ మారుతుంది, క్వాలిటీ కూడా జెరీ లైన్ వస్తుంది.
ఓకే, జరీతో ఒక్కసారి నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను.
శారీ మొత్తం జెరీ లైన్ వచ్చేస్తుంది.
ఇలా జరీ లైన్స్ అన్నమాట. ఓకే
ఈ స్మూత్ వస్తుంది ఫీల్ వచ్చేసరికి. మనం ఇంతకుముందు ఖాదీ వచ్చేసరికి కొంచెం లైట్గా ఫినిషింగ్ ఉంటుంది, ఫినిషింగ్ స్టిఫ్గా ఉంటుంది, స్మూత్ వస్తుంది.
ఓకే, బట్ ఇది మనకు స్మూత్ ఫినిష్ వస్తుంది. ఓకే, ఆహాహా.
ఫీల్ కూడా స్టైల్ మారుతుంది. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
సో మనకు కాంట్రాస్ట్ కలర్తో
అయితే యాక్చువల్లీ ఏంటంటే కాంట్రాస్ట్ హ్యాండ్స్కి ఇస్తాడు, బ్లౌజ్ సెల్ఫ్ ఇస్తాడు, డార్క్ షేడ్ వచ్చేస్తుంది, బార్డర్ కలర్ వస్తుంది.
ఆహా బ్లౌజ్ అయితే కొంచెం డార్క్ షేడ్ వచ్చిందండి. డైలీ వేర్ పర్పస్కి బాగుంటుందండి ఈ శారీ అయితే. కంప్లీట్ వాషబుల్ శారీస్. ఇది సేమ్ సార్, ప్రైస్ మారుతుందా?
ఇది వచ్చేసరికి 702 వస్తాయి.
700 రూపీస్కి 2.
2
ఓకే, ఎనీ 2 సెలెక్ట్ చేసుకోండి, 700 రూపీస్. ఒకసారి నేను మీకు ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చూపిస్తున్నాను. స్మూత్ ఉందండి, లోపల పేపర్ ఉంది అందుకు మనకు సౌండ్ ఉంది, స్మూత్గా ఉంది. మరొక super colour, next beautiful colour. Okay,
colours అన్ని కూడా చాలా ప్లెజెంట్ లుక్ వస్తాయి.
కంపల్సరీ ఎనీ 2 తీసుకోవాలండి.
2 పీస్ తీసుకోవాలి,
ఓకే, అండ్ మరొక సూపర్ ప్యాటర్న్ అండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. ఓకే
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా జరీ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి ఇది కాంట్రాస్ట్ వచ్చింది. అంటే ఒక్కొక్క డిజైన్ బట్టి స్టైల్ మారుతూ ఉంటుంది.
ఓకే
కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి దీనిలో ఫుల్ ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. ఫ్రూటీ కలర్ చార్ట్ అంటారు కదా, పెస్టల్ మ్యాచింగ్స్.
ఓకే, మరొక సూపర్ కలర్ అండి. And next beautiful colour. So zari lines అనేది ఉంటుంది శారీ అంతటికి కూడా. ఓకే, నెక్స్ట్ కలర్, మరొక సూపర్ కలర్. కలర్స్ కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ మరొక ప్యాటర్న్ వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్.
ఒక బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఈ ప్యాటర్న్కి బ్లౌజ్ కాంట్రాస్ట్. పళ్ళు అండి, రిచ్గా ఉన్నటువంటి పళ్ళు విత్ కలంకారీ డిజైన్తో.
పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంది.
అలవా శారీ అంతా కూడా మంచి కలంకారీ ప్యాటర్న్తో వచ్చిందండి. అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇలా వచ్చింది. ఓకే,
కలర్స్ డిఫరెంట్ లుక్ వస్తాయి ఇవన్నీ కూడా.
ఎనీ 2 సెలెక్ట్ చేసుకోవాలండి, 700 రూపీస్ మాత్రమే. Okay, next colour nice. Okay,
ఈ బాతిక్ ప్రింట్ టైప్ వస్తుంది మోడల్.
నైస్, క్రాస్గా వచ్చింది డిజైన్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే ఓకే, కలర్స్ అన్నీ కూడా డార్క్ కలర్స్ వచ్చాయండి. డార్క్ గ్రీన్ అండ్ మరొక colour yellow colour, nice wine colour, okay orange colour. Colours కూడా మంచి సూపర్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి.
డిజైన్ డిఫరెంట్ లుక్ వస్తుంది. ఇది వేరే స్టైల్ వస్తుంది డిజైన్.
ఓకే, వర్లీ ఆర్ట్.
వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
హ్యాండ్ పర్పస్ అయితే బోర్డర్ ఉంటుంది. సో హ్యాపీగా విజిట్ చేయండి, షాప్ని విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోవచ్చు.
డిఫరెంట్
ఎనీ టూ తీసుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ మనకు 700 రూపీస్ మాత్రమే. ప్యాటర్న్ బాగుంది. వీటిలో colour options. Next beautiful colour. Okay
dusty colour matching వస్తాయి. దీనివల్ల గ్రాండ్ లుక్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు డస్టీ కలర్ ఎప్పుడైనా సరే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
okay, nice. Colour options కూడా సూపర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఓకే, పళ్ళు.
పళ్ళలో వచ్చేస్తుంది. యాక్చువల్గా ఆ పళ్ళు వచ్చేస్తుంది.
ఓకే
బ్లౌజ్ సరికి సెల్ఫ్ వచ్చేస్తుంది, స్మాల్ డాట్స్ వస్తుంది.
ఓకే
ఎంత స్మూత్ వచ్చేస్తుంది, ఫ్యాబ్రిక్ మొత్తం స్మూత్ ఫీల్ వచ్చేస్తుంది. ఫుల్ వెయిట్లెస్, స్పెషల్ ఏంటంటే వెయిట్లెస్ వచ్చేస్తుంది.
ఓకే,
అన్ని colours, total colours matching
okay,
different taste.
colour కూడా బాగుందండి, డిఫరెంట్గా ఉంది.
బ్లౌజ్ సరికి దీనికి కాంట్రాస్ట్ వస్తుంది.
ఈ మోడల్కి కాంట్రాస్ట్. ఓకే,
కలర్స్ డిజైన్ చాలా నైస్ లుక్ వస్తాయి.
చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే,
కలర్స్ కూడా న్యూ మ్యాచింగ్ చూస్తుంది మనం మొత్తం. ఫ్యాన్సీ మ్యాచింగ్స్, న్యూ మ్యాచింగ్స్ వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కూడా 702 వస్తాయి.
700 రూపీస్కి 2 సారీస్ అయితే ఉంటాయండి. మరొక పార్ట్ అండ్ నెక్స్ట్ మోడల్ అండి.
ఈ మార్ష్మలో ఫ్యాబ్రిక్ వస్తుందండి.
Okay,
Zari pattern with zari pattern, foil print కాదు ఇది, జరీ ప్యాటర్న్ వచ్చేస్తుంది.
జరీ పార్ట్ ఒక్కసారి నేను మీకు క్లియర్లీ చూపిస్తాను. జనరల్గా ఫాయిల్ ప్రింట్ ఉంటుంది బయట మార్కెట్లో, ఇది జరీ ప్యాటర్న్ వస్తుంది. చాలా స్మూత్గా ఉంది శారీ అయితే. మార్ష్మెలో.
ఫ్యాబ్రిక్ కూడా చాలా క్లాస్ లుక్ వస్తుంది. పళ్ళు పాటు కూడా సింపుల్గా ఉంటుంది అనమాట.
ఓకే,
కొంతమంది హడావుడిగా ఉంటే లైక్ చేయరు, అలా సింపుల్గా ఉండాలని కోరుకుంటుంటారు.
అవును, సింపుల్గా ఉంది, బాగుంది ఈ శారీ. అండ్ బ్లౌజ్ కూడా మనకు కంపల్సరీ కాంట్రాస్ట్ వస్తుంది సార్.
కాంట్రాస్ట్ కంపల్సరీ కాంట్రాస్ట్ వస్తాడు.
ఓకే, బాగుంది శారీ, చాలా బాగుందండి.
ఫీల్ కూడా చాలా నైస్ లుక్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మంచి ఫైన్ క్వాలిటీ ఉంది. సో డైలీ వేర్ పర్పస్కి, ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటుంది. మరీ హడావిడిగా కాదు అనుకునే వారికి సూటబుల్ శారీస్ అండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ సార్.
బ్లాక్ వస్తుంది.
ఓకే, బ్లాక్ అండి బోర్డర్, గ్రీన్ కలర్.
ఈ రేట్ వచ్చేసరికి ఏంటంటే ఒక సింగిల్ పీస్ 750కి వస్తుంది.
Single sari 750 rupees.
750కి వచ్చేస్తుంది.
ఓకే,
ఇప్పుడు మనం ఇంత దీని ముందు చూపించింది వచ్చేసరికి 7కి 2 ఇచ్చాం.
అవును, ఇది సింగిల్ 750 రూపీస్ అండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు మీరు.
ఇది సింగిల్ శారీ 750 పడుతుంది.
ఓకే, అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
ఇది కూడా జెరీ ప్యాటర్న్ అండి.
ఓకే,
శారీ మొత్తం కూడా జెరీ ప్యాటర్న్ వస్తుంది. ఇది
గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్తో అండి.
ఇది స్పెషల్ ఏంటంటే దీంట్లో ప్యూర్ మన మైసూర్ సిల్క్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది,
ఓకే ఓకే, ఆ ప్యాటర్న్ వస్తుంది.
అలా ఉంటుంది స్టైల్.
ఆహాహా,
ఇలా పళ్ళు స్పెషల్ డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది.
పళ్ళు. ఓకే
బ్లౌజ్ కూడా స్పెషల్ ఏంటంటే ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తారు,
ఓకే, బ్లౌజ్ మనకు ప్రింటెడ్ బ్లౌజ్.
ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం చాలా ప్లెజెంట్ లుక్ వస్తుంది అనమాట.
Okay, nice nice.
చూడడానికి ప్లెయిన్ లుక్ వచ్చేస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా ఎక్సలెంట్ మ్యాచింగ్స్ వస్తుంది మనం.
Okay, colour combinations అసలు హైలైట్ అండి, ప్రతిదీ చాలా బాగుంది చూడొచ్చు. నైస్. నెక్స్ట్ కలర్ అండ్ మరొక beautiful colour combination, just only 750 rupees మాత్రమే.
డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ మరొక ప్యాటర్న్ అండి, వైట్ కామన్ సార్,
వైట్కి అంటే మిడిల్ వస్తుంది.
మిడిల్.
యాక్చువల్గా ఇప్పుడు మిడిల్ ఫ్యాషన్ ట్రెండ్ నడుస్తుంది.
అవును.
ఆ కాన్సెప్ట్లో డిఫరెంట్ టేస్ట్ అనమాట ఇది. అయితే దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇప్పుడు వరకు మీకు ఫాయిల్ ప్రింట్ లేదక్కడ ఇచ్చాం కదా, దీంట్లో ఈ మిడిల్ వచ్చే డిజైన్ ఫాయిల్,
ఓకే ఓకే,
బార్డర్లో వస్తే టూ సైడ్ బార్డర్ వస్తే జరీ జరీ బార్డర్ వస్తుంది.
బార్డర్ జరీ అండి, మిడిల్ ఫాయిల్.
సో డిఫరెంట్ టేస్ట్ అనమాట, స్టైల్ మారుతుంది.
ఓకే ఓకే,
ఇలా కలర్ మ్యాచింగ్స్ అన్నీ కూడా మిడిల్ కంపల్సరీ క్రీమ్ వచ్చేస్తుంది.
ఆహాహా, మిడిల్ కామన్గా ఉంటుంది, కింద బోర్డర్స్ అనేది మనకు 2 షేడ్స్ మారుతూ ఉంటాయి.
క్రీమ్ కలర్కి మిడిల్ వచ్చేస్తుంది, మారుతుంది.
ఓకే.
చాలా ప్లెజెంట్ లుక్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయి. బ్లాక్ కామన్ వస్తుంది, ఇది డిఫరెంట్ అనమాట.
ఓకే. ఏదైనా 750 రూపీస్.
750కి వచ్చేసి దీనిలోనే మార్ష్మెలోనే 5 డిజిటల్ ఇచ్చి అవుట్లైన్ వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఆహాహా!
ప్రింట్ జరీ
బార్డర్ అయితే జరీనే. గ్యాప్ బార్డరు, జరీ బార్డరే వచ్చింది.
జరీ బార్డర్ వస్తుంది. ప్రింటింగ్లో స్పెషల్ ఏంటంటే డిజిటల్ మీద అవుట్లైన్ స్ప్రే డిజైన్ అంటారు, అదే స్పెషల్ డిజైన్ అనమాట.
ఓకే. ఓకే.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా క్లాస్.
సో, మనకు వాష్ చేస్తే పోదు కదా సార్?
ప్లస్ పోదు.
పోదు.
ప్లస్ ఏంటంటే ట్రెండ్ అంతా అవుట్లైన్ వర్కే ఫ్యాషన్.
హుహుహు.
వర్క్ అన్నా రావాలి, ప్రింట్ అన్నా రావాలి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ప్రింట్ ఈసారి హీటెడ్ ప్రింట్ వస్తుంది.
హ్మ్.
ప్లస్ డిజైనింగ్ కూడా బెంటెక్స్ బార్డర్ వస్తుంది, Gap border.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మనం చూపించిన దాంట్లో ప్రతి డిజైన్ బార్డర్ స్టైల్ మారుతూ ఉంటుంది.
హుహు.
కాంబినేషన్స్ కూడా ఫ్యాన్సీ రేర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇప్పుడు మన దేవదాసి కలర్ అంటారు, దేవదాసికి బాటిల్ గ్రీన్ వస్తుంది.
హ్మ్. ఓకే.
బాటిల్ గ్రీన్కి మెజంతా పింక్, ఈ ఎవర్ గ్రీన్ కాంబినేషన్, నావీ బ్లూకి రాణి కలర్.
హ్మ్.
ఈ మధ్యకాలంలో నావీ బ్లూకి వచ్చేసరికి మెరూన్ అయినా ఇస్తూ వచ్చారు.
అవును. పింక్.
స్పెషల్ డిజైన్ ఇది వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ ప్యాటర్న్ ఇది,
జరీ ప్యాటర్న్‌తో. ఓకే. మిడిల్ అంతా కూడా జరీ లైన్స్ వచ్చేసి బార్డర్‌కి కూడా హెవీగా మనకు బార్డర్ వస్తుంది.
జరీ లైన్స్ వచ్చేసి.
హ్మ్.
ఇదంటే పళ్ళు పాటు వచ్చేసరికి ఇక్కత్ పళ్ళు టైప్ వస్తుంది, Style మారుతుంది.
Okay. Okay.
మీకు నేను చూపించే ప్రతి డిజైన్ కూడా స్టైలిష్ మారిపోతూ ఉంటాయి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్రింటెడ్ విత్ జరీ.
నైస్.
అయితే స్పెషల్ ఏంటంటే దీనిలో ఈ చిక్కు కలర్ మీద కాంబినేషన్స్ మారుతాయి.
హ్మ్.
పర్పుల్ కాంబినేషన్ వస్తుంది,
Okay.
wine colour, Rama green.
Beautiful pink.
ఆటోమేటిక్గా కింద ఉన్న బార్డర్ని బట్టి బ్లౌజ్ మారిపోతుంది, చేంజ్ అవుతుంది.
హ్మ్. బ్లౌజు, పళ్ళు చేంజ్ అవుతుంది. డార్క్ గ్రీన్ అండ్ మనకు peacock blue.
Peacock blue
super అండి. ఇవి కూడా మనకు ఓన్లీ 750 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో ఈ వీడియోలో నేను మీకు చూపించాను సూపర్ సారీస్ అండి. 2 sarees 500, 2 sarees 700 and ఇవి వచ్చేసరికి మాష్ మెలోన్లో 750 రూపీస్ రేంజ్లో.
750 వస్తుంది.
సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. బల్క్ ఐటమ్ కావాలి అనుకున్నవారు చక్కగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎనీ 2 తీసుకోవాలి. ఇవి అయితే ఎనీ సింగిల్ కూడా మీకు కొరియర్ చేస్తారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.